श्री स्वामी श्री गणेशाय नमः श्री गणपति स्तोत्र। ప్రణమ్యంశీసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరే నిత్యం ఆయు కామాధయ ప్రథమం వక్రతుండం చకదదంతం విదీయం తృతీయం కృష్ణపింగాం గజవక్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షం వికటమే చ సప్తమం విఘ్నరాజేంద్రం ధూమ్రవర్ణం రథాష్టమం నవం బాలచంద్రం చ దశమం తూ వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం గజాననం ద్వాదశితాని నామాని త్రిస్యం య పఠేంద్ర న్న భయం తస్య తస్ సర్వసిద్ధీకరం ప్రభు విద్యాధీలపతే धनार्थी इलभते धनम् पूत्रार्थी इलभते पुत्रां मोक्षाधी इलभते गतिं जपेत् गणपति स्तोत्रं शर्दैमासै फलम् लभेत् संवत्सरेण सिद्धिं च लभते नात्र संशयः अष्टभ्यो ब्राह्मणे लिखित्वा यः समरये तस्य विद्या भवेत् सर्वा गणेशस्य प्रसादात् इति श्री नारदपुराणे संकटनाशनम् नाम महागणपति स्तोत्रं सम्पूर्णं श्री स्वामी समर्थ